Hi friends, welcome to ANNAMAYYA IAS ACADEMY. ఈరోజు మనం ఈ వీడియోలో గుజ్రాల్ డాక్ట్రిన్ గురించి తెలుసుకుందాం. సో మనకు సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన తర్వాత 1991లో లుక్ ఈస్ట్ పాలసీని పివి నరసింహారావు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత 1996లో ఐకే గుజ్రాల్ మనకు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ డాక్ట్రిన్ తీసుకురావడం జరిగింది. అలానే మనకు 2014లో నరేంద్ర మోడీ యాక్ట్ ఈస్ట్ పాలసీ తీసుకొచ్చాడు. సో గుజ్రాల్ డాక్ట్రిన్ ప్రకారం, గుజ్రాల్ డాక్ట్రిన్ ఏం చెప్తుందంటే, ఇది ఇండియా తన నేబరింగ్ కంట్రీస్తో వ్యవహారాల్ని కండక్ట్ చేసేటప్పుడు ఎలా వ్యవహరించాలనే విషయం మీద గుజ్రాల్ డాక్ట్రిన్ మాట్లాడుతుంది. ఉదాహరణకి, one of the doctrine says that the Government of India should not interfere in the internal affairs of the neighbouring countries. అంటే అంతర్గత వ్యవహారాల్లో కేంద్ర ప్రభుత్వం, భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు. అలానే ఈ ప్రాంతంలో ఉన్న దేశాల సార్వభౌమ అధికారాన్ని గుర్తించాలి. అలానే we also should respect the territorial integrity of these countries. అలానే భారత ప్రభుత్వం ఈ దేశాలకు ఎటువంటి సహాయ సహకారాలు చేసినప్పుడు అటువంటి సహాయ సహకారాలను మనము అటువైపు నుంచి, అంటే మిగిలిన దేశాల నుంచి మనము రెసిప్రోసిటీని ఎక్స్పెక్ట్ చేయకూడదు. అంటే ఒక రకంగా కేంద్ర ప్రభుత్వము నైబరింగ్ కంట్రీస్కి సహాయ సహకారాలు చేసేటప్పుడు, డెవలప్మెంటల్ అసిస్టెన్స్ ఇచ్చేటప్పుడు ఔదార్యంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనము తిరిగి ప్రతిఫలాన్ని ఆశించకూడదు అని గుజ్రాల్ డాక్ట్రిన్ చెప్తుంది. సో భారతదేశ విదేశాంగ విధానాన్ని బలోపేతం చేసి భారతదేశ సంబంధాలని మనకు నైబరింగ్ కంట్రీస్లో ఉన్న కంట్రీస్తో సరిహద్దులను బలోపేతం చేయడానికి ఈ గుజ్రాల్ డాక్ట్రిన్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. సో ఈ డాక్ట్రిన్ 1996లో వచ్చినప్పటికీ it continues to have relevant even today. That's it about Gujral doctrine. Thank you.